అరిగిన చెప్పులతో తిరిగిన డైరెక్టర్ ఆరు వందల కోట్ల సినిమా తీశాడు. డైరెక్టర్ నాగ్ అశ్విన్. ఇప్పుడు ఈ పేరు ప్రపంచమంతా మారుమోగుతోంది. ఆరు వేల రూపాయల జీతంతో కెరీర్ మొదలుపెట్టి ఇప్పుడు ఆరు వందల కోట్లతో సినిమా తెరకెక్కించే స్థాయికి ఎదిగారు. చిన్నప్పటి నుంచి మీడియా, కథనాలు, వ్యాసాలు రాయడంపై ఆసక్తి ఉన్న నాగ్ అశ్విన్ కెరీర్ ప్రారంభంలో డైరెక్టర్ శేఖర్ కమ్ముల వద్ద అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేశారు. ఎవడే సుబ్రహ్మణ్యం సినిమాతో దర్శకుడిగా వెండితెరకు పరిచయమైన నాగ్ అశ్విన్ ఆ తరువాత మహానటి సినిమాతో భారీ విజయాన్ని అందుకున్నారు. ఈ సినిమాతో జాతీయ స్థాయిలో అవార్డ్స్ అందుకున్నారు. ఇప్పుడు యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా ఆరు వందల కోట్లతో కల్కి two eight nine eight A D చిత్రాన్ని రూపొందించాడు నాగ్ అశ్విన్. ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కల్కి కోసమే చర్చ నడుస్తోంది. కల్కి ట్యాగ్ ట్రెండింగ్లో ఉంది. తాజాగా నాగ్ అశ్విన్ ఇంట్రెస్టింగ్ పోస్ట్ పెట్టారు. ముక్కలుగా ఊడిపోయి అరిగిపోయిన తన చెప్పుల ఫోటోలను షేర్ చేస్తూ ఇన్స్టాలో ఆసక్తికర పోస్ట్ చేశారు.